మీ గొంతు వచ్చింది రాకూడదు. ఒక రకం చేయండి.
మిత్రులు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీన్ని గమనించాలని కోరుకుంటున్నాం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అనేక రకాల ఆరోపణల్ని తెలుగుదేశం మీద అలాగే కూటమి ప్రభుత్వం మీద ఆయన తోయడానికి ప్రయత్నించాడు. కానీ ప్రజలు అయితే దాన్ని నమ్మరు. ఎందుకంటే మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది, సోషల్ మీడియా ఇంకా పవర్ఫుల్గా ఉంది. మొన్న జరిగిన చిత్తూరు జిల్లా ములకల చెరువులో పోలీసులు బయటపెట్టిన నకిలీ మద్యం కేసులో ఉన్న జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, అలాగే మన జోగి రమేష్ గారి మినిస్టర్ పాత్ర పోషించిన జోగి రమేష్ గారు, కట్టా సురేంద్ర నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్. పార్టీలో ఎప్పుడు చేరినారు వీళ్ళు? ఎలక్షన్ ముందు చేరి టికెట్ తీసుకొని ఎలక్షన్ తర్వాత కూడా వాళ్ళకే కోఆపరేట్ చేస్తూ వైఎస్ఆర్సీపీకి ఫేవర్గానే ఉన్నారు వాళ్ళు. సెప్టెంబర్ ఇరవై నాలుగో ఇరవై మూడో తేదీ జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికా వెళ్ళేదానికి టికెట్ బుక్ చేసుకుంటే మరుసటి రోజు ఆ ముందు రోజే ఆయన జోగి రమేష్ పిలిపించుకొని మాట్లాడి వాళ్ళ వ్యాపార లావాదేవీలు సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఈ నకిలీ మద్యం కుంభకోణం గురించి మాట్లాడుకోవడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరు కూడా చిన్నప్పటి నుంచి చిన్ననాటి స్నేహితులు. ఎవరు? జనార్దన్ రావు అలాగే మన జోగి రమేష్. వీళ్ళు చేరింది ఎప్పుడు పార్టీలో? ఎన్నికల ముందు. జనార్దన్ రావు జయచంద్రతో పాటు వచ్చి పార్టీలో చేరాడు. అట్టా అలాగే కట్టా సురేంద్ర నాయుడు కూడా. అంతకుముందు వాళ్ళు వరకు వాళ్ళు వైసీపీలో ఉన్నారు. వీళ్ళు గత ఐదేళ్లుగా నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద కాన్సన్ట్రేట్ చేసి వీటిని బయటపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్దేశించి పోలీసులకు ఒక నిర్దేశం చెప్పి దాని ద్వారా కుంభకోణాన్ని బయట పెట్టాలంటే ఈ అన్ని వీళ్ళు ఎక్కడెక్కడైతే ఈ నకిలీ మద్యం షాపులు తయారీ కేంద్రాలు ఉన్నాయో వాటిని అంతా బయట పెట్టడం జరిగింది. ఈ బయట పెట్టడంలో భాగంగా వాళ్ళ మధ్య వచ్చిన ఆర్థిక లావాదేవీలే కారణంగా వాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని తీసుకొని మన వాళ్ళు బయట పెట్టడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేదానికి వీళ్ళందరూ కూడా ట్రై చేస్తున్నాడు. అలాగే జోగి రమేష్ అనుచరుడు సురేష్ సురేష్ ఈ విషయాన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ప్రజా ప్రభుత్వానికి. తన తద్వారా మొత్తాన్ని బయటపడడం జరిగింది. వాళ్ళు ఏమనుకున్నారంటే బయటపడ్డాం కాబట్టి దీన్ని కూటమి ప్రభుత్వం మీద మనం రుద్దేద్దామనే ప్రయత్నంతో ఆల్మోస్ట్ ట్రై చేశారు. ప్రజలు కూడా నమ్మడంలే. ఎందుకంటే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎవరు ఏ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో తెలుగుదేశం వాళ్ళ వైసీపీ వాళ్ళు అందరూ తెలుసు. కాబట్టి ప్రజలైతే నమ్మడంలే. ఈ జే బ్రాండ్లతో ఐదేళ్లు నింపేసిన జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ రూపంలో డబ్బులు ఎగ్గొట్టాడు. అలాగే డిజిటల్ పేమెంట్స్ లేకుండా ఎంత డబ్బు వస్తుందో, కలెక్షన్స్ ఏం పోతుందో తెలియకుండా మొత్తం కూడా మూడు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా తన ఖజానాలో జమ చేసుకోవడం జరిగింది. ఈ డబ్బుతో వీళ్ళు దుబాయ్ లాంటి దేశాల్లో భూములు కొని అక్కడ వ్యాపారాలు చేయడం కూడా జరిగింది. మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి లాజిస్టిక్స్కి సంబంధించిన వాటికి దాదాపు ఇక్కడ నుంచి ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్కి పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ఖాతాలోకి జమ అయింది. దీనికి ఎండి ఎవరు అంటే రామచంద్రారెడ్డి గారి సతీమణి స్వర్ణలత, అలాగే మిథున్ రెడ్డి. ఆఫ్రికా దేశాల్లో కల్తీ మద్యం చేయడానికి అలవాటు చేసుకున్న వీళ్ళు అక్కడ మంత్రి చేత ఆ ఫ్యాక్టరీలు తనిఖీ చేయబడి దాన్నంతా మంత్రి దగ్గరుండి సీజ్ చేయనమాట వాస్తవమా కాదా? వీళ్ళు ఇంతమంది మీ పార్టీలో ఇన్ని అవకతవకలు చేస్తా ఉంటే మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఇకపోతే రెండోది విష్ణు, మల్లాది విష్ణు కూడా దీంట్లో మొత్తం వైఎస్ సునీల్ రెడ్డి, అలాగే అనిల్ రెడ్డి వీళ్ళందరూ కూడా మీ పా మీ బినామీలే కదా. వీళ్ళందరూ కూడా ఈ వ్యాపారం చేసి ఇన్ని అవకతవకలు పడితే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదు? టాంజానియా, ఐవరీ కోస్ట్, ఘనా, జాంబియా, మొజాంబిక్ మొదలైన దేశాల్లో మీ సన్నిహితులే ఈ వ్యాపారాన్ని విస్తరింపజేశారు. తెలుగుదేశం పార్టీలో సంబంధించిన వాళ్ళకి ఒక్కరికి కూడా ఇటువంటి వ్యాపారాలతో ఎక్కడా సంబంధం లేదు. పోలీసులే తయారీ కేంద్రాన్ని పట్టుకుని అన్ని కేంద్రాలను కూడా చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈ మద్యం జరగకుండా క్యూఆర్ కోడ్ కూడా ఈరోజు బాటలు కొంటే అది మద్యం నకిలీదా స్వచ్ఛమైనదా తెలియడానికి కూడా బాటల మీద క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసి, అలాగే పదమూడు రకాలైన పరీక్షలు చేయడానికి దాదాపు ఐదు సెంటర్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, చిత్తూరు, తిరుపతి లాంటి చోట ఐదు సెంటర్లో కూడా వీటి మీద నిఘా పెట్టి అవి పరీక్షలు చేయడానికి కూడా ఒక నిర్ధారణ తీసుకుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఒక కమిట్మెంట్తో ఇలాంటివి సొసైటీలో జరగకూడదన్న ఉద్దేశంతో ఆయన ఇన్ని ఇన్ని ప్రణాళికలు చేస్తూ ఉంటే మీరు సునాయాసంగా వచ్చి ఆయన మీద అబాస్ పాలు చేసే విధంగా ఇది కూటమి ప్రభుత్వమే చేస్తామని చెప్తున్నారు. జయచంద్రారెడ్డి ఎన్నికల వరకు మా పార్టీలో లేడు, ఎన్నికల్లో టికెట్ తీసుకున్నాడు, కంటెస్ట్ చేశాడు. తర్వాత ఆయన మీతోనే అంటగాగుతూ ఉన్నాడు, ఆయన పార్టీలో కూడా యాక్టివ్గా లేడు. ఈ విషయం బయటపడిన తర్వాత ఆయన సస్పెండ్ చేయడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఉండే నేర చరిత్రలందరూ కూడా మీ పార్టీలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితో నేర చరిత్రలు ఎవరు లేరు. మా కార్యకర్తలు కూడా స్వచ్ఛందంగా పనిచేస్తారు తప్పితే ఇలాంటి వ్యాపారాల్లో దోచుకునేది దాచుకునే వ్యాపారాలు ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేరు. ఉంటే మీరు నిరూపించండి, మీ నాయకులు కానీ. అలాగే మా నాయకులతో ఏ మంత్రి కూడా వీటిలంతా కూడా ఎక్కడ సంబంధం లేదు. మా ఎమ్మెల్యేలకు కూడా ఎవరికి దీంతో సంబంధం లేదు. మీతో ఎవరైతే అంటగాగి ఉన్నారో వాళ్ళే ఈ పనులన్నీ చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఈ అప్రతిష్ట పాలుతుంది. మీరు మా కూటమి పైన చేస్తున్న అభియోగాన్ని ప్రజలెవరు కూడా హర్షించరు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు ఎవరు ఏ వ్యాపారాలు చేస్తారో అనేది.
ఏలూరులో ఒకరు చనిపోతే కూడా మనం సిన్సియర్గా ల్యాబ్లో పరీక్షలు జరిపి అన్నీ చేసి మొత్తం చేయడం జరిగింది. కానీ వాళ్ళు సర్వేపల్లిలో కావలి ఎమ్మెల్యే రామ్ కుమార్, మీకు తెలిసే ఉంటుంది, ప్రతాప్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి, దాదాపుగా ఇరవై ఏడు మంది వాడు చనిపోతే కలిసి మందిలో ఒక్క ఎంక్వైరీ కూడా లేదు, ఒక్క మాట కూడా పట్టించుకున్న పాపాలను పోలేదు. మీ లీడర్లందరూ ఈ విధంగా ప్రతి దాంట్లో కమిట్ అయింటే మీరు ఎక్కడ ఎంక్వైరీ చేయకపోక ఇలాంటి ఎలంక దాన్ని ఏమంటారంటే ఎలాంటి ఆధారాలు కూడా లేకుండా మా వాళ్ళ మీద మీరు ఈరోజు దుమ్మెత్తిపోయడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ పార్టీని శుద్ధి చేసుకుని మీ కార్యకర్త శుద్ధి చేసుకుంటే బాగుంటుంది. తెలుగుదేశం పార్టీలో కానీ మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు కూడా సొసైటీ పైన అవగాహనతో సేవ చేయాలని వచ్చారు తప్పితే దీన్ని దోచుకుందాం దాచుకుందాం పరిస్థితిలో ఎవరు లేరు. కాబట్టి దోచుకున్నది దాచుకున్నదంతా మీరే ఎన్ని వేల కోట్లు దోచుకున్నారు. ప్రతి చోట కబ్జానే, ప్రతి చోట అవినీతి మీ భాగవతం అంతా. కాబట్టి మీరు ఇకనైనా మేలుకొని మాపై బురద జల్లలు మానుకోవాలని కోరుకుంటున్నా. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.